Welcome to studiontelugu. Kakinada పాత బస్టాండ్ 37వ డివిజన్ శక్తి యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పురస్కరించుకొని వెంకటేశ్వర కాలనీలో భారీ అన్నదానం చేపట్టారు.
వినాయక చవితి నిమజ్జనం అనంతరం భారీ అన్నదానం చేపట్టడం జరిగిందని bjp పార్టీ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి కుండల సాయి కుమార్ యాదవ్, 37వ ward BJP party incharge OBC Morcha Kakinada జిల్లా సెక్రటరీ కర్రి అర్జున్ పేర్కొన్నారు. కాకినాడ పాత బస్టాండ్ 37వ డివిజన్ శక్తి యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పురస్కరించుకొని వెంకటేశ్వర కాలనీలో భారీ అన్నదానం చేపట్టారు. ప్రతి ఏడాది శక్తి యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అనంతరం భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
ప్రతి ఒక్కరు కూడా లైన్లో రావాల్సిందిగా కోరుతున్నాండి. స్వామివారి ప్రసాదం అందరికీ అందుతుందండి. ఎవరు కూడా వాటర్ ప్యాకెట్లో చేతులు కడగరాదండి. కమిటీ వారు వాటర్ ఏర్పాటు చేశారండి, అందులో కడగవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు జరుగుతున్నటువంటి అన్నదానం క్రేజీ బాయ్స్ ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఆధ్వర్యంలోనండి రేపు మధ్యాహ్నం 12 గంటల శక్తి క్రేజీ బాయ్స్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగును. ప్రతి ఒక్కరు కూడా.
37వ వార్డు పాత బస్టాండ్ వెంకటేశ్వర కాలనీ 3వ వీధి 27 సంవత్సరాల నుంచి బాలగణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రతి సంవత్సరం జరుగుతున్నాయండి. ఈ యొక్క నవరాత్రుల్ని మా శక్తి యూత్ ఆధ్వర్యంలో అంగడి లావరాజు ప్రెసిడెంట్గా ఉండి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నవరాత్రులు ముగిసిన తర్వాత అన్నదాన కార్యక్రమం పెట్టి మినిమం 1000 నుండి 1500 మందికి ప్రజలకి మంచి ఆహారాన్ని మేము అందిస్తున్నాం. అదే కాకుండా మా 37వ వార్డు ప్రజలు కూడా మాకు ఎంతగానో ఈ యొక్క కార్యక్రమానికి సహాయం చేసి విరాళాలు అందించి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ప్రతి ఒక్కరు మమ్మల్ని వెన్నంటూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మా దసరా మహోత్సవాలు కూడా వినాయక చవితి అయిన క్షణమే దసరా మహోత్సవం కూడా చాలా చక్కగా చేయడం జరుగుతుంది. దానికి కూడా మళ్ళీ నిమగ్నం అయిన తర్వాత ఇదే ఇంతే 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 భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా ఇంకా బాగా చేయాలని నేను మా వార్డు నుంచి, మా శక్తి యూత్ ఫ్రెండ్ సర్కిల్ నుంచి, మరి ముఖ్యంగా ప్రెసిడెంట్ రాజు నుంచి కూడా నేను కోరుకుంటున్నాను. మీకు ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మునుపు ఇంకా ఎంతగా బాగా చేయాలని, మా 37వ వార్డు ప్రజలు మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా నాకు అండదండగా ముందుండి మా bjp నాయకులు ముఖ్యంగా వచ్చినటువంటి గౌరవ పెద్దలు అన్నయ్య సాయి గారికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అన్నయ్య కూడా మమ్మల్ని ఎంతో ముందు ఏ విషయం చెప్పినా కూడా తమ్ముడు మీరు చేయండి, మేము ఉన్నాం, ఏదైనా మీకు ఆటుపాట్లు ఇబ్బందులు ఉన్నా నేను మన జిల్లా బయటకు తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్లి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి మమ్మల్ని నాకు ఎంతగానో భరోసా ఇచ్చినందుకు నేను అన్నయ్య కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అదే అంతేకాకుండా శక్తి తరపు నుంచి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.